ఈ వీడియోలో నేను నక్షత్రవనాన్ని గురించి వివరించబోతూ ఉన్నాను. అసలు నక్షత్రం అంటే ఏమిటి అనే ప్రశ్న వస్తుంది అందరికీ. ఖగోళ శాస్త్రం ప్రకారం అంతరిక్షంలో అనునిత్యం అగ్నిగోళంలాగా మండుతూ విపరీతమైనటువంటి ఉష్ణాన్ని, కాంతిని వెలువరించేటువంటి ఖగోళ వస్తువే నక్షత్రం. మనం ప్రతినిత్యం చూసేటువంటి సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. మొత్తం నక్షత్రాలు ఇరవై ఏడు. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుభ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. ప్రతి రాశిలోనూ మూడు నక్షత్రాలు, వీటికి తొమ్మిది పాదాలు చొప్పున మన పూర్వీకులు విభజన చేయడం జరిగింది. ప్రతి మనిషి కూడా తాను జన్మించినప్పుడు ఖగోళంలో నక్షత్ర స్వరూపాన్ని బట్టి దానికి ఒక పేరు పెట్టడం జరుగుతుంది. దానికి అధిదేవతగా ఒక వృక్షాన్ని కూడా నిర్దేశించారు మన పెద్దలు. తాడేపల్లిగూడెం దాటిన తర్వాత జువ్వలపాలెం అనే ఊరు వస్తుంది. ఇదిగో అక్కడ చూశాను ఈ నక్షత్రవనాన్ని. చాలా చక్కగా ఉంది ఆ ప్రాంతం అంతా కూడా. మీతో ఆ విషయాలన్నీ పంచుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. మీ జన్మ నక్షత్రం ఉచ్చస్థితిలో ఉండాలంటే ఈ వృక్షాల్ని పూజించి ప్రదక్షిణలు చేయాలి. ఇరవై ఏడు నక్షత్రాలకు అధిదేవతలుంటారు, వారిని కూడా పూజించాలి. ఇలా చేయటం వల్ల నక్షత్రాలలో దోషాలన్నీ తొలగిపోయి శుభాలు ప్రారంభమవుతాయి. అసలు జన్మించినటువంటి సమయంలో నక్షత్రాలు ఏ ఆకారంలో ఉంటాయో దాన్ని బట్టి నక్షత్ర నిర్ణయం జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ నక్షత్రాలే మన జీవితాన్ని నిర్దేశిస్తాయని చెప్పవచ్చు. పౌర్ణమి నాడు చంద్రుడు ఏ నక్షత్ర మండలంలో కనిపిస్తాడో ఆ నక్షత్రం పేరు ఆ నెలగా పెట్టడం జరుగుతుంది. చిత్తా నక్షత్ర మండలంలో చంద్రుడు పౌర్ణమి నాడు కనిపిస్తే ఆ మాసానికి చైత్ర మాసం అని పేరు పెడతారు. విశాఖ నక్షత్రం పౌర్ణమి నాడు కనిపిస్తే వైశాఖ మాసమని, జ్యేష్ఠ నక్షత్రం పౌర్ణమి నాడు ఉంటే జ్యేష్ఠ మాసమని, పూర్వాషాఢ లేక ఉత్తరాషాఢ ఉంటే ఆ మాసాన్ని ఆషాఢ మాసం అని పిలుస్తారు. ఇక శ్రవణ నక్షత్రం పౌర్ణమి నాడు ఉంటే శ్రావణ మాసంగా పిలుస్తారు. పూర్వభద్ర ఉత్తరభద్ర ఉంటే ఆ మాసాన్ని భాద్రపద మాసంగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం పౌర్ణమి నాడు ఉంటే ఆశ్వేజ మాసంగాను, కృత్తికా నక్షత్రం పౌర్ణమి నాడు ఉంటే కార్తీక మాసంగాను పిలుస్తారు. మృగశిర నక్షత్రం మార్గశిరాన్ని అనుసరిస్తూ వస్తుంది.
పుష్యమి నక్షత్రం పౌర్ణమి నాడు ఉంటే ఆ మాసాన్ని పుష్యమాసంగా పిలుస్తారు. మఘా నక్షత్రం పౌర్ణమి నాడు ఉంటే మాఘమాసంగా వ్యవహరిస్తారు. పూర్వ ఫాల్గుని, ఉత్తర ఫాల్గుని ఉన్నటువంటి నక్షత్రం పౌర్ణమి నాడు కనుక కనిపిస్తే దాన్ని ఫాల్గుణ మాసం అనే పేరుతో పిలుస్తారు. ఇలా నక్షత్ర నిర్ణయం జరుగుతుంది. ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు మంది అధిదేవతలు ఉంటారు. అలాగే ఇరవై ఏడు వృక్షాలు కూడా ఉంటాయి.
ఈ వృక్షాల్ని పూజించడం శ్రేయోదాయకం.
మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. ఇది గుర్రం ముఖాన్ని పోలి మూడు నక్షత్రాలు ఆకాశంలో గోచరిస్తాయి. అశ్విని దేవతలకు నమస్కారం చేసుకుని ఈ యొక్క వృక్షాన్ని పూజించాలి. ఇది జీడి మామిడి వృక్షం. దీని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రెండవ నక్షత్రం భరణి నక్షత్రం. త్రిభుజాన్ని పోలి మూడు నక్షత్రాలు ఆకాశంలో గోచరిస్తాయి. భరణి నక్షత్రం వారు పూజించాల్సినటువంటి వృక్షము ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టును పూజించి మూడు ప్రదక్షిణలు చేయడం వల్ల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. భరణి నక్షత్రంలో పుట్టిన వారు ధరణి వెళ్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. మూడో నక్షత్రం కృత్తికా నక్షత్రం. కొడవలి ఆకారంలో ఆరు నక్షత్రాలు ఆకాశంలో గోచరిస్తాయి. కృత్తికా నక్షత్రం వారు ఔదంబర వృక్షాన్ని లేదా అత్తి చెట్టుని పూజించాలి. దీన్ని పూజించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయి. అగ్నిని మనస్సులో స్మరిస్తూ ఆరు ప్రదక్షిణలు చేయాలి. నాలుగో నక్షత్రం రోహిణి నక్షత్రం. ఆకాశంలో శకటం అంటే బండివలే మూడు నక్షత్రాలు గోచరిస్తాయి. రోహిణి నక్షత్రం వారు నేరేడు చెట్టుని పూజించాలి. నాలుగు ప్రదక్షిణలు చేయాలి. ఐదో నక్షత్రం మృగశిర నక్షత్రం. ఈ సమయంలో మృగము తల్లివలే మూడు నక్షత్రాలు ఆకాశంలో గోచరిస్తాయి. చంద్రుణ్ణి ప్రార్థిస్తూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ఆర్ద్ర నక్షత్రం. పగడాన్ని పోలి ఒక నక్షత్రం చక్కగా నిల్చుంటుంది. ఇదే ఆరుద్ర నక్షత్రం.
ఆరుద్ర నక్షత్రం వారు చింత చెట్టును పూజించి ఒక ప్రదక్షిణ చేసి శివుణ్ణి తలుచుకోవాలి. ఇలా చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి. శివాభిషేకం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలను ఆరుద్ర నక్షత్రక జాతకులు పొందడం జరుగుతుంది. కాబట్టి శివాభిషేకం ఉత్తమమైనటువంటి అంశంగా చెప్తారు. ఏడవ నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఈ పునర్వసు నక్షత్ర జాతకులు పుట్టినటువంటి సమయంలో ధనుస్సు వంటి ఆకారాన్ని పోలి ఐదు నక్షత్రాలు ఆకాశంలో గోచరిస్తాయి. పునర్వసు నక్షత్ర జాతకులు వెదురు చెట్టును పూజించడం, ఐదు ప్రదక్షిణలు చేయడం ఉత్తమమైనటువంటి విషయంగా చెప్తారు.
కృష్ణనామస్మరణ వల్ల నక్షత్రంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఎనిమిదో నక్షత్రం పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్ర జాతకులు రావి చెట్టును పూజించడం ఉత్తమమైనటువంటి విషయం. మూడు ప్రదక్షిణలు కృష్ణనామం జపిస్తూ చేయాల్సి ఉంటుంది. పదో నక్షత్రం మఖ నక్షత్రం. మర్రి చెట్టును పూజిస్తూ ఐదు ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. మఖ నక్షత్ర జాతకులు భూమి మీదకు ప్రవేశించేటువంటి సమయంలో పల్లకి ఆకారంలో ఆకాశంలో ఐదు నక్షత్రాలు గోచరిస్తాయి. తరువాత నక్షత్రం పుబ్బ నక్షత్రం. పుబ్బ, ఉత్తర రెండు నక్షత్రాలు కూడా చతురస్రాకారంగా నాలుగు నక్షత్రాల రూపంలో ఆకాశంలో గోచరిస్తాయి. మోదుగా నేరేడు చెట్లను వీరు పూజించాల్సి ఉంటుంది. పదమూడో నక్షత్రం హస్త నక్షత్రం. చేతిలో ఉండేటువంటి రేఖల్లాగా ఐదు నక్షత్రాలు ఆకాశంలో గోచరిస్తాయి. నేరేడు చెట్టును పూజించాలి. పదిహేను నక్షత్రం స్వాతి నక్షత్రం. తెల్ల మద్ది చెట్టును పూజిస్తూ ఒక ప్రదక్షిణ చేయాలి. మాణిక్య ఆకారంలో ఆకాశంలో గోచరిస్తుంది. ఇక పదహారు నక్షత్రం విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం కుమ్మరి చక్రాన్ని పోలి ఉండి ఐదు నక్షత్రాల రూపంతో ఆకాశంలో గోచరిస్తుంది. విశాఖ నక్షత్ర జాతకులు ఉమ్మెత్త చెట్టును పూజించి ఐదు ప్రదక్షిణలు చేయాలి. తరువాత నక్షత్రం అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలు. ఇవి గొడుగు ఆకారాన్ని పోలి ఆరు నక్షత్రాలు ఆకాశంలో గోచరిస్తూ కనిపిస్తాయి. ఇవి చాలా విశేషమైనటువంటి నక్షత్రాలుగా చెప్తూ ఉంటారు. అనురాధ జ్యేష్ఠ వారు పొగడు చెట్టును, ఈత చెట్టును పూజించాలి. ఇక పంతొమ్మిదో నక్షత్రం మూల నక్షత్రం. చెంబును పోలి ఐదు నక్షత్రాల సమూహారంతో ఆకాశంలో గోచరిస్తుంది. రేగు చెట్టును పూజించడం ఉత్తమమైన విశేషంగా చెప్తారు. తరువాత నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. తరువాత నక్షత్రం పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. ఇవి కేకం వలె రెండు నక్షత్రాల రూపంతో ఆకాశంలో గోచరిస్తాయి. శ్రవణ నక్షత్రం. ఒకే పంక్తి మీద వేణువులాగా మూడు నక్షత్రాలుండడం ఈ శ్రవణ నక్షత్రం యొక్క ప్రత్యేకత. చాలా ఉత్తమమైనటువంటి నక్షత్రంగా శ్రవణ నక్షత్రాన్ని చెప్తారు. వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఇరవై మూడో నక్షత్రం ధనిష్ట నక్షత్రం. మధ్య ఆకారంలో ఉంటుంది ధనిష్ట నక్షత్రం. ఇరవై నాలుగో నక్షత్రం శతభిష నక్షత్రం. శతభిష వారు అరటి చెట్టుని పూజించడం ఉత్తమమైన విషయం. ఇరవై ఐదో నక్షత్రం పూర్వభద్ర, ఇరవై ఆరోది ఉత్తరభద్ర. ఇవి రెండేస నక్షత్రాలు నాలుగు నక్షత్రాల రూపంలో ఆకాశంలో గోచరిస్తాయి. ఇక చివరి నక్షత్రం రేవతి నక్షత్రం. చేపలాగా మూడు నక్షత్రాల రూపంలో రేవతి నక్షత్రం కనిపిస్తుంది. ఇవి ఇరవై ఏడు నక్షత్రాలు, వాటి అధిష్టాన వృక్షాలు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.